ఓం శ్రీ మాత్రే నమః. మరొక 2 రోజుల్లోనే కర్కాటక రాశి వారికి మహర్దశ అక్టోబర్ నెల 1, 2, 3 తేదీల్లో ఒక వ్యక్తి కారణంగా అద్భుత మార్పులు. మిమ్మల్ని చీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. మీ జీవితంలో మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అద్భుతమైన మార్పులు అయితే మీరు ఈ సమయంలో ఖచ్చితంగా చూస్తారనే చెప్పాలి. అసలు ఈ కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి అదృష్టమా దురదృష్టమా, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
నెంబర్ 1 వశీకరణ మాంత్రికుడు జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపార సమస్యలు, పెళ్లి, సంతానం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషములు పరిష్కరింపబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకెబిందుల కొరకు గురువు గారిని సంప్రదించండి. కోరుకున్న వారిని మీ దగ్గరకు చేర్చాలా అంజనం వేసి చూడబడును. గురువు గారి ఫోన్ నంబర్ 8096448525.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం. పునర్వసు 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదములు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీత అనబడే జలచరము ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ కర్కాటక రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి సమయంలో అంటే అక్టోబర్ నెల 1, 2, 3 తేదీల్లో ఒక వ్యక్తి కారణంగా వీరి జీవితంలో అద్భుతమైన మార్పులు అయితే మీరు ఖచ్చితంగా చూస్తారనే చెప్పాలి. వీరి జీవితం అయితే మునుపటి కన్నా కూడా చాలా మెరుగ్గా అయితే ఉండబోతోంది. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది ఏర్పడుతుంది. కొన్ని కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటించాలి. కీలకమైన విషయాల్లో ఆచితూచి వ్యవహరించాలి. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. బంధుమిత్రులతో కలిసి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకొని భవిష్యత్ ప్రణాళికలు వేస్తారు. హనుమాన్ చాలీసా చదవాలి, మీకు మేలు జరుగుతుంది. ఉద్యోగంలో పురోగతి కనిపిస్తుంది. విశ్వాసంతో కృషి చేస్తే విజయం దక్కుతుంది. నిర్ణయాలు తీసుకునే ముందుగా 2 సార్లు ఆలోచించి తీసుకోవాల్సి ఉంటుంది. ఖర్చులు అనేవి పెరగవచ్చు కనుక జాగ్రత్త. రుణాలకు దూరంగా ఉండాలి. వ్యాపారంలో జాగ్రత్త అవసరం. వారాంతంలో ఒక శుభవార్త అనేది మీరు వింటారు. నవగ్రహ స్మరణ మీకు ఎంతగానో మేలును కలిగిస్తుందని కూడా చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో మీరు కోరినదల్లా కూడా మీకు దక్కుతుంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది ఏర్పడుతుంది. కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు అయితే పాటించాల్సిన అవసరం అయితే మీ జీవితంలో మీరు తప్పకుండా చూస్తారు. ఈ సమయంలో ఈ కర్కాటక రాశి వారికి అంతా కూడా మేలే జరుగుతుందండి. వీరి జీవితం మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రీతిలో ఈ సమయంలో మారబోతోంది. కర్కాటక రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో అంతా కూడా వీరు కోరుకున్నది కోరుకున్నట్లుగా జరుగుతుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ రాశి జాతకులకు అష్టమ శని ప్రభావం అనేది తగ్గుతుంది, ఆదాయం పెరుగుతుంది మరియు కుటుంబంలో శుభకార్యాలు కూడా జరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ రాశి వారికి ఖర్చులు అనేవి అధికంగా ఉండవచ్చు. కర్కాటక రాశి వారు అత్యంత బలం, వ్యక్తిగత వృద్ధి మరియు సంబంధాలపైన దృష్టి పెట్టాల్సిన అవసరం అయితే ఉంటుందండి. ఈ రాశి వారి ఆదాయం చూసుకున్నట్లయితే 2025లో కర్కాటక రాశి వారికి ఆదాయం పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఈ ఏడాది అష్టమ శని ప్రభావం తగ్గుతుంది. కుటుంబ జీవితం, కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. ఆరోగ్యం ఖర్చుల గురించి చూసుకున్నట్లయితే కనుక ఆరోగ్య సమస్యలు అనేవి తల ఎత్తవచ్చునని సూచన. వ్యక్తిగత అభివృద్ధి కొరకు ఈ సమయం అంతర్గత బలం, సంబంధాలు మరియు వ్యక్తిగత వృద్ధికి ప్రాధాన్యత అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఈ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో శని గురువు ప్రభావంతో ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఈ రాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. శుక్రుడి ప్రభావంతో ప్రేమ జీవితంలో చాలా సంతోషం ఉంటుంది. వివాహం చేసుకోవాలి అని అనుకునే వారికి సమయం అనుకూలంగా ఉంటుంది. ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలన్నీ కూడా సఫలమవుతాయి. గురుడి ప్రభావంతో ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు అయితే ఉంటాయి. శనిదేవుని ప్రభావంతో ప్రత్యేకమైన ప్రయోజనాలు అయితే ఉంటాయి. రాహువుతో శుభ ఫలితాలు అయితే రానున్నాయి. కేతు ప్రభావంతో కొన్ని ప్రతికూల ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఈ సందర్భంగా ఈ రాశి వారికి ఆర్థిక ఆదాయం, కుటుంబ పరంగా, ఆరోగ్య జీవితంలో కూడా ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందామండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ రాశి వారికి గ్రహాల ప్రభావంతో శుభ ఫలితాలు అయితే ఉంటాయి. ఈ ఏడాది గురుడు లాభస్థానంలో ఉండడం వలన మీరు శత్రువులపైన విజయం సాధిస్తారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. మీ కుటుంబంలో ఆనందం ఉంటుంది. శనిదేవుని అనుగ్రహంతో మానసికంగా ఆందోళన కూడా తగ్గుతుంది. మరొక వైపు మానసికంగా కూడా చాలా ఆందోళన తగ్గుతుంది. ఈ రాశి వారికి ఈ కాలంలో కొన్ని సమస్యలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. మీ యొక్క ఆరోగ్య పరిస్థితి, ఆర్థిక పరిస్థితి కొంత ఆందోళనకరంగా కూడా ఉండవచ్చు. అయితే కేతువు సంచారంతో ఆర్థిక పరంగా మీకు ఈ సమయంలో మంచి లాభాలు అయితే కనిపిస్తూ ఉన్నాయని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం ఆర్థికపరమైన విషయాల్లో కొంచెం మెరుగైన ఫలితాలే ఉంటాయి. ఈ కాలంలో మీరు అనేక మార్గాల ద్వారా కూడా ఆదాయాన్ని పొందవచ్చు. మీ ఖర్చులు కూడా చాలా తక్కువగా ఉంటాయి. మీ యొక్క సంపద పెరగడంతో ఆర్థిక స్థితి బలపడుతుంది. గురుడి ప్రభావంతో ఈ రాశి వారికి మంచి మంచి లాభాలు అనేవి ఉంటాయి. అయితే పెట్టుబడుల విషయంలో మీరు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా సరే ఉంటుంది. ఈ తెలుగు నూతన సంవత్సరం కర్కాటక రాశి వారికి అన్ని రంగాల్లో కూడా శుభ ఫలితాలు అనేవి ఉంటాయి. మీ కుటుంబ జీవితంలో వాతావరణం అద్భుతంగా ఉంటుంది. మీ ఇంట్లో శుభకార్యాలు నిర్వహిస్తారు. ప్రభుత్వ సంబంధిత వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. సంతానం కోసం ఎదురు చూస్తున్న వారి కల కూడా నెరవేరుతుంది. మీ కుటుంబంలో శాంతి, సామరస్యం ఉంటాయి. మీరు తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు లభిస్తాయి. మీ కుటుంబంలో విహారయాత్రకు కూడా వెళ్ళే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి ఈ కొత్త ఏడాది బాగానే ఉంటుంది. ముఖ్యంగా కొత్త విషయాలు నేర్చుకోవాలనే ఆసక్తి ఉన్నటువంటి విద్యార్థులు తాము చేసే ప్రయత్నాలలో మంచి విజయం సాధిస్తారు. కష్టపడి లక్ష్యాలు చేరుకునేందుకు ప్రయత్నం చేస్తారు. ఈ రాశి వారికి సమయం అద్భుతంగా ఉంటుంది. Civil services, engineering, medical, management వంటి పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి వ్యక్తులు ఈ కాలంలో కొంత మంచి విజయాన్ని సాధిస్తారు. ఈ ఏడాది ప్రపంచంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి విద్యా సంస్థల్లో మీకు సీటు రావచ్చు. కెరియర్ పరంగా వీరికి చాలా బాగుంటుంది. శని సాడేసతి నుండి ఈ రాశి వారికి ఉపశమనం లభిస్తుంది. అయితే ఉద్యోగులు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు కష్టానికి తగిన ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. నవంబర్, డిసెంబర్ వరకు కూడా మీ యొక్క కెరియర్కు చాలా ముఖ్యమైన కాలము. ఈ కాలంలో మీరు ఉద్యోగము లేదా వ్యాపారం గురించి శుభవార్తలు కూడా వినవచ్చు. ఉద్యోగులకు పదోన్నతి, జీతాలు పెరిగే అవకాశాలు ఉంటాయి. వ్యాపారులకు మంచి లాభాలు రావచ్చు. ఈ కాలంలో ఆలోచించకుండా ఎటువంటి నిర్ణయాలు కూడా మీరు తీసుకోవద్దండి. ఆరోగ్యపరంగా మీకు చాలా అనుకూలత అనేది ఉంటుంది. అయితే కొన్ని సందర్భాల్లో ఒత్తిడి కూడా గురి అవుతారు. మీ యొక్క శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకునేందుకు సరైన ఆహారం తీసుకుంటే మేలు. గురుడు 12వ స్థానం, రాహు 8వ స్థానంలో ఉన్నప్పుడు కర్కాటక రాశి వారికి ఆరోగ్యపరంగా కొంత ప్రతికూలత అనేది కనిపిస్తుంది. ఈ ఏడాది సుదీర్ఘ ప్రయాణం చేయడం వల్ల మీరు బాగా అలసిపోతూ ఉంటారు. చూసారు కదండి, ఈ కర్కాటక రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక ఈ కర్కాటక రాశి వారి యొక్క గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియో ద్వారా అయితే మనం తెలుసుకుందామండి. ఈ కర్కాటక రాశి వారి గుణగణాల గురించి చూసుకున్నట్లయితే కనుక ఈ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీకు దక్కుతుంది. వీరి మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలం ఉత్సాహము, సంతోషము వెల్లివిరుస్తుంది. మరి కొంతకాలము విషాదము, బాధ కలుగుతుంది. నిరాశ, దిగులు కూడా కలుగుతూ ఉంటుంది. అంతేకాదు ఈ రాశి వారిని మోసం చేయుట చాలా కష్టము. ఈ రాశి వారికి చురుకుతనం అధికంగా ఉంటుంది. అయితే దీని అందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే వీరికి ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావంకు తగ్గట్లుగా వీరు ప్రవర్తిస్తారు. వీరికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. చిన్నతనంలో జరిగిన సంఘటనలు, కలిసి తిరిగిన మనుషులు కూడా వీరు ఎప్పుడు కూడా స్పష్టంగా గుర్తుపెట్టుకుంటారు. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.